ఈరోజు వీడియో ఏంటంటే meesho నుంచి మొక్కలు వేయడానికి కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నానండి. అవి ఏంటనేది మీకు చూపిస్తాను. అండ్ అలాగే వాటిలో నేను మొక్కలు ఎలా వేసాను ఏంటనేది కూడా షేర్ చేయబోతున్నానండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. ఇక వీడియోలోకి తెలిపోదామా, పదండి. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మీకు ఆల్రెడీ thumbnail చూసి అర్థమైపోయి ఉంటుంది కదా అండి. అవునండి, ఈరోజు అయితే నేను meesho నుంచి కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను అనమాట. అంటే అన్నీ ఇదే రోజు రాలేదు, అన్నీ ఒకేసారి ఆర్డర్ పెట్టాను కానీ ఒక్కొక్కటి ఒక్కో రోజు వచ్చిందనమాట. ఇంకా అన్నీ వచ్చిన తర్వాత మీకు చూపిందాం అని చెప్పి అలా వెయిట్ చేశాను ఓపెన్ చేయకుండా. సో నేను ఆర్డర్ చేసిన ఫోర్ ఐటమ్స్ అయితే వచ్చేసినాయి అండి. అవి ఏంటనేది మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, పదండి. ఇక వీడియోలోకి తెలిపోదామా అండి. ఇంకా వన్ బై వన్ అయితే చూపిస్తానండి ఓపెన్ చేసి. అలాగే చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే వేరొకరికి రికమెండ్ అవుతుంది అనమాట. అలాగే పక్కన బెల్ సింబల్ ఉంటుంది కదా అండి, దాన్ని క్లిక్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి మీకు. ఆ త్రీలో ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఈజీగా వీడియోస్ అన్నీ చూడొచ్చు అనమాట. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్లోకి వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడైతే ఫస్ట్ బాక్స్ అయితే ఓపెన్ చేస్తాను. ప్యాకింగ్ అయితే చాలా బాగా చేశారండి. మనకి నార్మల్గా ఒక ప్యాకింగ్ లోపల థర్మాకోల్ బాక్సెస్ అయితే పెట్టారు. ఇక్కడైతే బబుల్ ర్యాప్ ఉంటుంది కదండి, ఆ బబుల్ ర్యాప్తో పాటు ఇలా పంపించారనమాట. గ్లాస్ ఐటమ్స్ అయితే ఆర్డర్ చేశాను నేను meesho నుంచి. వీటి రేట్లు ఏమైనా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తానండి. లేదు అనుకుంటే స్క్రీన్ మీద ఎక్కడైనా సరే ఇస్తాను ఇక్కడ కుదిరితే. సో ఇదనమాట గ్లాసు ఇలా జార్లాగా వచ్చిందనమాట. ఇందులో మొక్కలు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే నేను నేను ఆర్డర్ పెట్టిన ఐటమ్స్ అన్నీ కూడా వన్ బై వన్ ఓపెన్ చేసి చూపిస్తాను. తర్వాత వాటిలో మొక్కలు ఎలా వేసాను ఏంటని చూద్దామండి. సో సెకండ్ అయితే ఇంకా ఓపెన్ చేసేస్తున్నానండి. ప్యాకింగ్ అయితే సూపర్గా చేశారండి. చూసారు కదా, ఇలా ధర్మ థర్మాకోల్ పెట్టి ఎక్కడ కూడా డ్యామేజ్ అవ్వకుండా పంపించారనమాట. ఇది కూడా ఇలాగా గ్లాస్ ఐటమ్ అనమాట. ఇది కూడా మొక్కలు వేసుకోవడానికి బాగుంటుంది. రేట్ అయితే నేను స్క్రీన్ మీద ఎక్కడైనా ఇస్తానండి. ఒకసారి చెక్ చేసి రేట్లు ఎంత పడింది ఏంటనేది మీకు స్క్రీన్ మీద ఇస్తాను, ఏది ఎంత రేట్ పడింది అనేది. ఇదైతే ఇంకొక ఐటమ్ అనమాట. ఇలా వుడెన్ది వచ్చి ఇలా గ్లాసెస్ వస్తాయి కదండి, మన ఇంట్లో ఆల్రెడీ చిన్నది ఉంది, ఇంకొకటి తీసుకున్నాను అనమాట. ఫైవ్ వస్తాయి ఇవైతే, అందులో ఇలా వస్తాయి అనమాట. ఇవి చూసారా, ఈ లోపల పెట్టి ప్యాకింగ్ చేశారండి థర్మాకోల్లోని. అదే ఇక్కడ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎలా ఉంటుందో. ఇలా వస్తుందన్నమాట. ఇందులో మనీ ప్లాంట్స్ వేసి పెడితే చాలా బాగుంటుంది. మీకు వేసి చూపిస్తానండి, బాగుంటుంది.
ఈ త్రీ ఐటమ్స్ అయితే గ్లాసెస్వి తీసుకున్నాను. చూసారు కదా, ఇలా వస్తాయన్నమాట అన్నీ కూడా. ఇలా ఫైవ్ వస్తాయన్నమాట. మీకు అన్నీ అరేంజ్ చేసిన తర్వాత కూడా చూపిస్తాను. సో ఏంటంటే ఎండ్ వరకు చూడండి, మీకు తెలుస్తుంది ఎలా ఆర్గనైజ్ చేశాను ఏంటనేది. ఇంకా ఆ వుడెన్ దాంట్లో ఈ గ్లాసెస్ అన్నీ కూడా పెట్టేస్తున్నాను. ఇందులో వాటర్ వేసి మనీ ప్లాంట్స్ అయితే పెడదామండి తర్వాత. అండ్ అలాగే ఫోర్త్ ఐటెం కూడా మీకు చూపిస్తాను. ఇదేంటంటే మీకు స్టోన్స్ అండి. మనకి ప్లాంట్స్లో వేసుకుంటాం కదా కలర్ కలర్వి, అండ్ అలాగే ప్లెయిన్ కలర్ వైట్ ఉంటాయి కదా స్టోన్స్, అవి కూడా ఆర్డర్ పెట్టాను అనమాట. మనం ఇలా గ్లాసెస్లో వేసి మనీ ప్లాంట్స్ వేసినప్పుడు అందులోనే వేయొచ్చు. మనం నార్మల్గా ఇండోర్ ప్లాంట్స్లో కూడా వేస్తే అందంగా ఉంటాయి కదా అని నేనైతే కలర్ కలర్వి నాకు అంత నచ్చవు, ఇలా వైట్ కలర్ అయితే పెట్టానమాట. ఇవి ఇవన్నీ కూడా నేను meesho నుంచే తెప్పించానండి. బాగున్నాయి అన్నీ కూడా, నేను ఆర్డర్ పెట్టినవి అన్నీ కూడా ఇవన్నమాట. స్టోన్స్ అయితే తీసుకున్నానండి. ఇవన్నీ ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కో రోజు వచ్చినాయి అనమాట. అందుకే మీకు షేర్ చేయడం అవ్వలేదు. ఇంక అన్నీ ఒకేసారి వచ్చిన తర్వాత వీడియో స్టార్ట్ చేద్దామని చెప్పి ఇవన్నీ గ్లాసెస్లో వేసి ఫిల్ చేసి అప్పుడు నేనైతే మొక్కలు కూడా వేస్తాను. ఇంకా అవి కూడా చూపిస్తానండి, ఏం మొక్కలు వేసాను, ఎలా వేసాను అనేది. సో మనం ఏంటంటే meesho నుంచి ఆర్డర్ చేసిన ఐటమ్స్ అన్నీ మీకు చూపించాను కదా. ఇప్పుడైతే నేను బాల్కనీకి వెళ్ళి కొన్ని మనీ ప్లాంట్స్ అయితే కట్ చేసుకుని తెచ్చుకున్నాను. కొంచెం అన్నీ కూడా ఇలా కట్ చేసుకున్నాను అనమాట, మొక్క ముక్కల కింద. మనకి ఈజీగా వస్తాయండి ఇంట్లో ఉంచుకున్నా కూడా. ఎలా వేసాను, ఎక్కడెక్కడ ఎలా అరేంజ్ చేశాను అనేది మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే గ్లాస్ జార్ తీసుకున్నాను ఒకటి. ఒక రెండు మనీ ప్లాంట్ స్టిక్స్ అయితే ఇలా తీసుకున్నానండి. అడుగునున్న ఆకులు అయితే తీసేయాలి మనం. అవి ఫైవ్ ఉన్నాయి కదా గ్లాసెస్, ఆ ఫైవ్కి ఫైవ్, ఈ రెండింటికి ఒక ఫోర్ తీసుకున్నాను అనమాట. ఒక్కొక్క దాంట్లో రెండు వేద్దామని చెప్పి ఫస్ట్ ఏంటంటే ఒక రెండు తీసుకున్నాను. ఈ అడుగునున్న ఆకులు అయితే తీసేసుకోవాలండి. తీసేసుకుని చిన్న రబ్బర్ బ్యాండ్ అయితే పెడుతున్నాను, ఎందుకంటే అటు ఇటు వెళ్ళిపోకుండా. అవి కొంచెం సెట్ అయిన తర్వాత రబ్బర్ బ్యాండ్ తీసేయచ్చు మనం. ఇలా రబ్బర్ పెట్టి పెడితే మనకి అటు ఇటు కదలకుండా ఉంటాయి. స్టోన్స్ వేస్తాం కదండి, స్టోన్స్ మధ్యలో అయితే ఇవి ఇలా పెట్టేయచ్చు. చూపిస్తాను చూడండి. ఇలా అయితే ఒకటి సెట్ చేశాను. సో ఇప్పుడు ఏంటంటే ఇందులో ఆ స్టోన్స్ వేసేద్దాం. ఫస్ట్ అయితే స్టోన్స్ వేసి చూపిస్తాను మీకు.
స్లోగా వేయాలండి, ఫాస్ట్ ఫాస్ట్గా వేస్తే గ్లాస్ ఇప్పుడే మనం మొక్కలు వేయకుండానే అయిపోతుంది. చూసారు కదా, ఇలా సగం వరకు స్టోన్స్ వేసి అవి మధ్యలో గ్యాప్స్ ఉంటాయి కదా, ఆ గ్యాప్స్లో అయితే ఇలా మనీ ప్లాంట్ అయితే పెట్టేశానండి. చాలా బాగుంది కదా. ఇప్పుడు ఏంటంటే మొత్తం అన్నీ కూడా ఇలా సెట్ చేసి లాస్ట్లో వాటర్ అయితే ఫిల్ చేస్తాను. ఈ జార్లో కూడా మనీ ప్లాంట్ పెట్టేద్దాం స్టోన్స్ వేసి. ఇలా అయితే పెట్టేశానండి. ఇది కూడా రబ్బర్ బ్యాండ్ పెట్టి ఒక రెండు మనీ ప్లాంట్ స్టిక్స్ అయితే పెట్టాను. చాలా బాగుందండి చూడడానికి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఈ చిన్న చిన్న గ్లాసెస్లో కూడా పెట్టేస్తున్నాను ఒక్కొక్క దాంట్లో ఒకటి. మనం ఇలా ఇంట్లో మనీ ప్లాంట్ పెంచుకుంటాం కానీ చాలా ఈజీగా పెరుగుతాయి. ఇవేంటంటే మనం వారానికి ఒక రెండు సార్లు వాటర్ అయితే మార్చాలన్నమాట. ఎక్కువ రోజులు ఉంటే మళ్ళీ కింద నుంచి అలా కుళ్ళిపోతుంది. సో స్టెమ్ అనేది కుళ్ళిపోతుంది అనమాట. సో ఏంటంటే వీక్లీ టూ టైమ్స్ అయితే మనం వాటర్ చేంజ్ చేయాలి. కుదిరితే మనం ఫిల్టర్ వాటర్ ఉంటుంది కదా అండి, మినరల్ వాటర్, అది పోస్తే బెటరు. నేనైతే అలాగే పోస్తాను ఫిల్టర్ వాటర్, బాగుంటాయి. ఆల్రెడీ ఇంట్లో పెట్టాను నేను మనీ ప్లాంట్స్ అన్నీ కూడా బాగున్నాయండి. ఇవి ఎందుకో గ్లాసెస్ నచ్చి ఆర్డర్ చేసుకున్నాను నేనైతే meesho నుంచి. బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగుంది, ట్రై చేయండి. ఇవి ఎంత పడినాయి ఏంటనేది మీకు చూపిస్తాను, చెప్తాను. ఇంకా ఒక్కొక్క గ్లాస్లో అయితే నేను ఇలా ఒక్కొక్క మనీ ప్లాంట్ అయితే ఇలా అరేంజ్ చేస్తానండి. ఇంకా ఇందులో అయితే మనం అయితే స్టోన్స్ అయితే వేయము, ఇలాగే బాగుంటుంది, స్టోన్స్ పట్టవు కూడా. సో మనీ ప్లాంట్స్ వేయడం, స్టోన్స్ సెట్ చేయడం అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఏంటంటే ఒక్కో దాంట్లో వాటర్ అయితే ఫిల్ చేసి చూపిస్తాను చూడండి. చూసారు కదా, మంచి అందం అయితే వచ్చేసిందండి ఈ గ్లాస్ జార్కి ఈ మనీ ప్లాంట్స్ వేసిన తర్వాత. ఇంకా ఒక్కొక్క దాంట్లో కూడా వాటర్ ఫిల్ చేసి తెచ్చేసుకున్నాను. మొత్తం అన్నీ ఫిల్ చేసిన తర్వాత అయితే మీకు ఏంటంటే ఏవి ఎక్కడ పెడుతున్నాను ఏంటనేది కూడా చూపిస్తానండి, ఎలా అరేంజ్ చేశాను ఏంటనేది కూడా. మెయిన్ ఏంటంటే మనం ఈ వాటర్ అనేది మార్చుకుంటూ ఉండాలండి. కొంచెం ఏమైనా మర్చిపోయినా సరే అవి పాడైపోతూ ఉంటాయి. వారానికి అయితే ఒక టూ టైమ్స్ కంపల్సరీ వాటర్ అయితే మార్చుకోవాలండి. అది కూడా ఫిల్టర్ వాటర్ వేస్తే మంచిదన్నమాట. అండ్ కొంచెం స్టోన్స్ అయితే మిగిలినవి, తర్వాత ఎప్పుడైనా ఇండోర్ ప్లాంట్స్ అరేంజ్ చేద్దాం ఖాళీగా ఉన్నప్పుడు. అవైతే పక్కన పెట్టేసి ఇంకా మనం రెడీ చేసుకున్న మనీ ప్లాంట్స్ అన్నీ కూడా ఎక్కడ పెడుతున్నాను చూపిస్తాను రండి. మనకి డైనింగ్ హాల్ నుంచి బెడ్రూమ్కి వెళ్ళే వేలో చిన్న హాల్, మినీ హాల్లా ఉంటుంది. అక్కడైతే ఇలా వాల్ పేపర్ ఉంటుందండి, అక్కడ పెడదాము బాగుంటుంది కదా అనిపించింది నాకైతే. ఇంకా ఎక్కడ పెట్టినా కానీ హాల్లోనివి పిల్లలు అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదా, ఎక్కడ పాడేస్తారని భయం. ఇక్కడికైతే కొంచెం తక్కువ వెళ్తారు, అటు వెళ్ళరు. సో అన్నీ పెట్టేసిన తర్వాత లుక్ ఎలా ఉందో కూడా చూపిస్తానండి మీకు.
ఇది మధ్యలో పెట్టి ఆ గ్లాసెస్ అటు ఇటు సెట్ చేశాను. ఫైనల్ లుక్ చూద్దరు కానీ రండి ఒకసారి. ఈ గ్లాసెస్ అయితే అటు ఇటు పెట్టి మధ్యలో అయితే మనీ ప్లాంట్స్ ఇవి ఉన్నాయి కదండి, చిన్న చిన్న గ్లాసెస్లో పెట్టాను కదా వుడెన్ దాంట్లో, అవైతే మధ్యలో పెట్టాను. కొంచెం సెట్ అయిన తర్వాత మళ్ళీ చూపిస్తానండి ఎలా ఉంది ఏంటనేది కూడా. ఇక్కడైతే నాకు సెట్ అయింది అనిపించింది. మన జీజీ ప్లాంట్ పెట్టాను కదండి, అదైతే కొంచెం ఈ కార్నర్కి పెట్టేసి ఇవైతే మధ్యలో పెట్టాను.
ఇలా మధ్యలో పెట్టి ఇలా సెట్ చేశానండి. మొత్తం ఈ హాల్కే లుక్ వచ్చింది. లాస్ట్ వీడియోలో అయితే నేను ఇలా జీజీ ప్లాంట్స్ ఇంట్లో ఎలా పెట్టుకున్నాను, ఎక్కడ తీసుకున్నాను ఏంటనే చూపించాను కదండి. ఆ జీజీ ప్లాంట్ అయితే ఇలా కార్నర్లో పెట్టాను. ఇప్పుడు తీసుకున్నవి అయితే ఇలా సెట్ చేశానండి. ఈ మినీ హాల్కి అయితే మంచి లుక్ వచ్చింది ఈ వాల్పేపర్ దగ్గర పెట్టడం వల్ల అయితే. చూసారు కదండి, నేను meesho నుంచి ఏమేమి తీసుకున్నాను, అవి ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను ఏంటనేది చూసారు కదా ఈ వీడియోలో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Please like, share and subscribe. Thank you for watching. Bye bye.
Audio Jungle.